తాజాంశం చూస్తున్నాం. విజయవాడ మెట్రోకు ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ టెండర్లు పిలిచింది. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ అందిస్తారు. రమణ, విజయవాడ మెట్రో రైల్ టెండర్లకు సంబంధించి వివరాలేంటి?
విజయవాడ అలాగే విశాఖపట్నం రెండు చోట్ల కూడా రాష్ట్రంలో మెట్రో రైళ్లు నిర్మించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి 2 రోజుల క్రితమే విశాఖ సంబంధించినటువంటి విశాఖపట్నంలో మెట్రో రైలు నిర్మాణం సంబంధించిన టెండర్లను పిలిచింది. ఇక విజయవాడ సంబంధించిన మెట్రో రైలు ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి ఇవాళ టెండర్లు పిలిచింది. ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ సంస్థ టెండర్లను కాల్ఫర్ చేసింది. దీనికి సంబంధించి మొత్తం విజయవాడలో ఫేజ్-1లో 38.48 కిలోమీటర్ల మేర రెండు కారిడార్లో ఈ మెట్రో రైలు నిర్మాణం చేయాలని చెప్పేసి ఆ టెండర్లను ఆహ్వానించింది. దీనికోసం కారిడార్-1 చూస్తే కనుక పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం బస్టాండ్ వరకు మొత్తం నిర్మాణం చేయనున్నారు. ఈ కారిడార్-1 గా దీన్ని పిలుస్తారు. కారిడార్-1లో 4.7 కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణం అనేది ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అంటే రామవరప్పాడు సర్కిల్ దగ్గర చూస్తే కనుక హైవే మీద ఎక్కువ విస్తీర్ణంలో స్థలం లేదు కాబట్టి ఈ ప్రాంతంలో ఇటు వాహనాలు వెళ్లేందుకు కింది వరుసలో, అలాగే పైన మెట్రో రైలు వెళ్లేందుకు గాను పై వరుసలో చొప్పున అలాగా డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలని చెప్పేసి మెట్రో రైల్ కార్పొరేషన్ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి 4.7 కిలోమీటర్ల మేర ఈ కారిడార్ లో దీన్ని నిర్మించాలని చెప్పేసి టెండర్ లో స్పష్టం చేసింది. ఇది ప్రత్యేకత అని అధికారులు చెబుతున్నారు. కారిడార్-2లో చూస్తే కనుక ఈ బస్ స్టేషన్ నుంచి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి పెనమలూరు వరకు ఈ కారిడార్-2ను నిర్ణయించారు. ఈ కారిడార్-2ను కూడా మొత్తం చాలా ప్రత్యేకంగా అధునాతన హంగులతో ఈ మెట్రో రైలు నిర్మించాలని చెప్పేసి మెట్రో రైల్ కార్పొరేషన్ టెండర్ లో స్పష్టం చేసింది. 32 చోట్ల మెట్రో స్టేషన్లు, ఒక చోట గ్రౌండ్ మెట్రో స్టేషన్ తో కలిపి నిర్మాణం చేయాలని చెప్పేసి టెండర్ లో స్పష్టం చేసింది. ఈపీసీ విధానంలో టెండర్లు పిలవడం జరిగింది. దీనికి సంబంధించి బిడ్స్ దాఖలు చేయాలని చెప్పేసి కూడా కాంట్రాక్టులను మెట్రో రైలు ఆహ్వానించిన పరిస్థితి ఉంది. విజయవాడ మెట్రో రైలు నిర్మాణానికి సంబంధించి డిజైన్లు అలాగే సాంకేతిక సహకారం పర్యవేక్షణ కోసం టిప్సా అనేటటువంటి కన్సల్టెన్సీని రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. దీనికి సంబంధించి కన్సల్టెన్సీ ప్రతినిధులతో కూడా మంత్రి నారాయణ సమక్షంలో ఇప్పటికే మెట్రో రైల్ కార్పొరేషన్ అలాగే టిప్సా సంబంధించిన సంస్థ ప్రతినిధులు కూడా అవగాహన ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. ఈ సంస్థ మెట్రో రైలు నిర్మాణం జరుగుతున్నటువంటి తీరును స్వయం పర్యవేక్షణ చేయనుంది. వీటిలో సాంకేతిక నిపుణులు ఉంటారు. అదేవిధంగా సాంకేతిక సహకారం కూడా వీళ్ళు ఇవ్వనున్నారు. మొత్తంగా అధునాతన విధానంలో ఈ మెట్రో రైలు నిర్మిస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అయితే ఎక్కడా లేని విధంగా డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా ట్రైన్ పైన ఓవర్ హెడ్ లైన్లు అనేది లేకుండానే సరికొత్త విధానంలో ఈ మెట్రో రైలును నిర్మిస్తున్నట్టుగా తెలియజేసింది. మొత్తంగా 3 ఏళ్లలోనే విజయవాడ మెట్రో రైల్ ఈ రెండు కారిడార్లు ఏవైతే ఉన్నాయో ఫేజ్-1 లో తీసుకున్నటువంటి 38.4 కిలోమీటర్ల రెండు కారిడార్ల నిర్మాణాన్ని కూడా 3 ఏళ్లలోనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లుగా స్పష్టం చేసింది. దీనికి సంబంధించి ఒకే కాంట్రాక్టర్ కు ఈ పనులను కూడా అప్పచెప్పన్నారు. దీనివల్ల అంటే వీలైనంత త్వరగా ఈ పనులు పూర్తవుతాయని చెప్పేసి మెట్రో రైల్ కార్పొరేషన్ ఎండి కూడా స్పష్టం చేశారు. ఈ నిర్దిష్ట కాలపరిమితి నిర్దేశించి ఆ కాలంలోనే ఖచ్చితంగా ఈ కారిడార్ల పనులు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా భూసేకరణ సంబంధించి కూడా వేగవంతం చేయాలని చెప్పేసి కృష్ణా అలాగే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీని ప్రక్రియ దాదాపు పూర్తి కావచ్చింది. భూసేకరణ పూర్తి అయిన వెంటనే ఇక కేంద్ర ప్రభుత్వం వాటా అలాగే రాష్ట్ర ప్రభుత్వం వాటా మొత్తం 20% 20% చొప్పున అలాగే 60% పలు బ్యాంకుల్లో నిధులు తీసుకొని మొత్తంగా ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని సత్వరం పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
ధన్యవాదాలు వెంకటరమణ.